హైడ్రా కూల్చివేతల మీద హైకోర్టు అయితే తీవ్రంగా అసంతృప్తి, అసహనం కూడా వ్యక్తం చేసినటువంటి నేపథ్యం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి లేదంటే హైడ్రా చేస్తున్నటువంటి అధికారులకైతే తలంటు పెట్టిందని చెప్పాలి. ఇక కూల్చివేతల్లో అడుగడుగున నిబంధనలు ఉల్లంఘనలు కూడా జరుగుతున్నాయని చెప్పి ఇక కోర్టు అయితే అచింతలైతే వేసిందని చెప్పాలి అధికారులకు. దాంతోపాటు శని ఆదివారాల్లో రాత్రిపూట ఎట్లా కూలుస్తారు అన్నటువంటి కూడా ప్రశ్నలు లేవనెత్తినటువంటి సందర్భం ఉంది. ఇక ఇష్టమున్నట్లు పోయి ఇష్టమున్నట్లు కూలుస్తే వ్యవస్థలు ఎందుకు అన్నటువంటిది కూడా ప్రశ్న అయితే తలెత్తుతుంది. కోర్టుతో పాటు చాలామంది కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం ఏంటంటే మరి ఇప్పటి వరకు అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు అనేటువంటిది కూడా కోర్టు కూడా ప్రశ్నించినటువంటి నేపథ్యం ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆ సంబంధించినటువంటి అధికారులు పర్మిషన్ అయిపోతే, అంటే మున్సిపల్ అధికారులు కానీ, జిహెచ్ఎంసీ అధికారులు కానీ, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కానీ, లేదనుకుంటే రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు కానీ, లేదంటే పవర్ కనెక్షన్ కానీ, వాటర్ కనెక్షన్ కానీ, అసలు పర్మిషన్ కానీ ఇవ్వకుండా మరి కన్స్ట్రక్షన్స్ ఎట్లా జరిగినాయి, మరి ఆ అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు అన్నటువంటిది ఇక సమాజం అయితే ప్రశ్నిస్తున్న, తెలంగాణ సమాజం అయితే ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇంకోటి టైం ఇవ్వకుండా మనం కూడా చాలా చోట్ల చూస్తున్నటువంటి నేపథ్యం ఏంటంటే ఎక్కడైతే పేదలు ఉంటారో అక్కడ టైం ఇవ్వకుండా నిన్న మొన్న వీడియోస్ కూడా బయట సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే ఎవడో కట్టింటాడు, ఓనర్ ఎవడో, దాంట్లో రెంటల్స్ ఉంటారు. అంటే వాళ్ళకి అట్లీస్ట్ ఓ నెల ముందలు చెప్పాలి, లేకపోతే వారం ముందర చెప్పాలి, వాళ్ళు సామానాన్ని తీసి పెట్టుకుంటారు కదా. ఆ రెంట్కున్న ఇండ్ల మీద పోయి పడేసి ఆ ఇండ్లను కూల్చేస్తున్నప్పుడు లక్షల రూపాయలు కూడా నాశనం అవుతున్నామని కొన్ని బిజినెస్లు చేసేటోళ్ళు కూడా ఎవడో రెంట్ కడుతుంటాడు ఓనర్కి, ఆ రెంటు వీడు సామాన్ పెట్టుకుంటాడు, వీళ్ళు కూల్చేస్తే ఆ సామాగ్రి కూడా ధ్వంసం అవుతున్నటువంటి నేపథ్యాలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భంలో అంటే బడాబాబులు పేదోళ్ళు అనకుండా అందరు ఇష్టం ఉన్నట్లు కూల్చేస్తున్నారు అన్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ ఏంటంటే ఇక పెద్ద పెద్దోళ్ళకేమో ఇక సమయం ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మురళీమోహన్ లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళకేమో నోటీసులు ఇచ్చిండ్రు అన్నటువంటిది, ఈవెన్ సీఎం సోదరుడికి కూడా నోటీసులు ఇచ్చిండ్రు అని చెప్పేసి మరి మిగిలిన వాళ్ళవి కూడా ఎందుకు గూలగొడుతున్నారు ఇమీడియట్గా అనేటువంటిది కూడా ప్రశ్నలు ప్రతిపక్షం కూడా ఆరోపిస్తున్నటువంటి వేళ ఇక హైకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకున్నది. శని ఆదివారంలో ఎట్లా కూల్చేస్తారు, ఇంకోటి ఆ రోజు అధికారులు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా చెప్పాల్సిందే అన్నటువంటిది కూడా ప్రశ్నలు వేస్తుంది. అయితే గవర్నమెంట్ ఇక తహసీల్దారు పర్మిషన్ ఇచ్చింది, తహసీల్దార్ వచ్చేసి కంప్లైంట్ ఇచ్చిండు, మేము కూల్చేసిన అన్నటువంటి సమాధానం చెప్పనింకపోతే ఇప్పుడు తహసీల్దార్ చెప్తుంది, తహసీల్దార్ చెప్తే చార్మినార్ని, అసెంబ్లీని, గోల్కొండను ఏదైనా కూల్చేస్తారా అన్నటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నం చేసింది హైకోర్టు, ప్రశ్న కూడా సంధించింది. దీని మీద మరి ప్రభుత్వం అయితే రెస్పాండ్ అవుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మరి కానీ దీని మీద అయితే ప్రజల్లో కూడా చాలా విమర్శలు అయితే వస్తున్నటువంటి నేపథ్యం ఉంది. నిజంగా తప్పు చేసిన వాళ్ళు పెద్ద పెద్దోళ్ళను వదిలిపెట్టేసి ఇక పేదల మీద పడ్డది ప్రభుత్వం అన్నటువంటిది. అయితే దానికి సంబంధించి హైడ్రా కమిషనర్ కూడా పేదోళ్ళ ఇండ్లు ఏం కూల్చేస్తలేము, రెండోది ఆ మూసీకి మాకు సంబంధం లేదు, ఆ మూసీ అనేటువంటి సపరేట్ ఇష్యూ, మాది వచ్చేసి సపరేట్ ఇష్యూ అన్నప్పుడు కోర్టు కూడా ప్రశ్నించింది ఏంటంటే కేవలం హైడ్రా అంటే కేవలం బిల్డింగ్ కూల్చడానికైనా ట్రాఫిక్ నియంత్రణ ఉండొచ్చు, మిగిలిన ఇష్యూస్ అవన్నీ పక్కన పెట్టేసి దీన్ని మాత్రమే ఎందుకు ఫోకస్ చేస్తున్నారు, దాని మీద ఉన్నటువంటి అప్డేట్ ఏందని కూడా హైకోర్టు అయితే ప్రశ్నించినటువంటి నేపథ్యం ఉంది. మరి చూడాలి అధికారులు దీని మీద ఎట్లా రెస్పాండ్ అవుతారో, దీని మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారో, ఫ్యూచర్లో కూడా ఇది కంటిన్యూగా కూల్చేసడాలు పోతాయో లేదంటే బాధితులకు, లేదంటే అయితే కోర్టు ఇంతకుముందు కూడా చెప్పిందంటే అక్రమాలను మేము సక్రమం అని చెప్పట్లేదు, అక్రమాలను కూల్చాల్సిందే, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక చట్టం ఉంటుంది, లా ప్రకారం చేయండి అని కూడా చెప్పింది. మరి అధికారులు మున్ముందు ఎట్లా ముందుకు పోతారో చూడాలి.